నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. పొద్దు పొద్దుగాల మంచిగా గరం గరం వార్తలు చూద్దాం. ఈ తెలంగాణలో బెట్టింగ్ యాప్ల పైన మంచిగా పోలీసులు ఒక్కొక్కరికి ముడ్డి మీద మంచిగా తంతారు. ఇక వాళ్ళు ఇంకా కొంతమంది అయితే దుబాయ్కి పారిపోయారు, ఇక కొంతమంది దొరికిరు, ఇప్పుడు విచారణ చేస్తున్నారు. ఒక్కొక్క బెట్టింగ్ యాప్ చేస్తే లక్ష రూపాయలటన్నా, లక్ష లక్షలు వాళ్ళు సంపాదించుకుంటారు, మీరేమో సంక నాకుతాండ్రు. గుర్తుందా మీకు? తెలుస్తుందా మీకు? టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి, ఫ్రీగా ఇరవై ఐదు వందలు బోనస్ పొందండి. మంచిగా వస్తారా అన్న? మా టెలిగ్రామ్ గ్రామ్లో ఛానల్లో జాయిన్ కాండి, ఉచిత గోల్డ్ పొందండి. ఏమండి, నేను షాపింగ్ చేసుకోవాలి, నాకు ఒక ముప్పై వేలు ఉంటే ఇవ్వరా? అయ్యో ముప్పై వేలు ఎందుకు, నలభై వేలు తీసుకో, షాపింగ్ చేసుకో. ఎందుకు అంటే నేను గేమ్ ఆన్లైన్ గేమ్ ఆడుతున్నా కాబట్టి నాకు మళ్ళీ ముప్పై వేలు వస్తాయి. అయ్యో ఏమండి ముప్పై వేలు కదండి, నేను మళ్ళీ షాపింగ్ కడతాను, మళ్ళీ యాభై వేలు ఇవ్వండి. ఇస్తానండి. ఇన్న విన్నట్టున్నదా ఈ ముచ్చట? విన్నారట్టున్నా నాకు తెలిసి. అయ్యో మన లోకల్ బాయ్ నాని మంచిగా బురిడి ఎట్లా కొట్టిస్తాడో అయినా కూడా మీకు తెలుతలేదు ముచ్చట. మంచిగా ఉన్న పల్లంగా మంచిగా బురిడి కొట్టిస్తాడు చూడండి. ఇగో
Yes.
yes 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 వచ్చింది. అగో
మమ్మీ నాకు ఒక థర్టీ థౌజండ్ కావాలి, నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా?
నాకు థర్టీ థౌసండ్ కావాలి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
థర్టీ థౌజండా?
ఆ,
ఎందుకు?
ఎందుకంటే కొంచెం మోర్కి వెళ్తాను, ఇంకా కొంచెం షాపింగ్ ఉంది అందుకని. నీ దగ్గర ఏమైనా
అబ్బా ప్లీజ్ అండి, ఒక ముప్పై వేలు ఇవ్వండి, షాపింగ్కి వెళ్తాను ప్లీజ్ అండి. చూడండి ఇగో మంచిగా మంచిగా చూడండి రయ్యా, సుడు రయ్యా, సుడురి
ఉంటాయి కదా.
థర్టీ థౌజండా?
సంకనాకి పోకుర్రయ్యా. అగో
ఫార్టీ థౌజండ్.
థర్టీ అడుగు.
అబ్బా అన్న ముప్పై వేలు అడిగితే నలభై వేలు ఇచ్చింది ఏంది అన్న? ఇగో నాకు నా పిచ్చిలేస్తాను ఇప్పుడు. ఇక నాకు నేను ఒక ముప్పై వేలు తెచ్చుకుంటా పోయాను, అరవై ముప్పై అడిగితే పదివేలు ఎక్స్ట్రా కల్పించిండు. మీరు ఎవరన్నా నాకు ఏ రాదు రాయా జరా ముప్పై వేలు బాగా అప్పులలో అప్పులలో ఉండి కొట్టుకుంటాను పాపం మేము.
ఫార్టీ ఇచ్చిన నీకు ఎలా ఇంత ఫాస్ట్గా?
అంటే చాలా రోజుల నుంచి మనం అయితే ఒకే విన్ అయితే ఆడుతున్నాం కదా.
అవును.
అగో
సో అది మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ వచ్చి మనం బై కింద పెట్టాను. సో అది నేను
మనం ఓకే విన్ గేమ్ ఆడుతున్నాం. మన చా ఇది గేమ్ పేరు వచ్చేసి మన టెలిగ్రామ్ కిందలో లింక్ పెట్టాను, మన ఛానల్లో ఇన్స్టాగ్రామ్లో కూడా లింక్ పెట్టాను.
ఇక మీరు ఓపెన్ చేసి జాయిన్ అయ్యి మీరు పెట్టి ఆడుతుండ్రి, మీరు సంకనాకిపోర్రి. నేను మంచిగా నేను లక్ష రూపాయలు మంచిగా బెట్టింగ్ ప్రమోషన్ చేసుకుంటా, లక్ష లక్షలు సంపాదించుకుంటా. ఇక మీరు సంకనాకిపోర్రి, మీరు ఆస్తులు అమ్ముకోర్రి, మీరు పిల్ల పుస్తకాలు అమ్ముకోర్రి, ఆఖరికి గంజాయికి డ్రగ్స్కు బానిస అయిపోర్రి, మీరు ఏమన్నా పోర్రి. కానీ నేను మాత్రం ఇగో ఈ గేమ్ ఆడతా, మీరు కూడా ఆడుర్రి.
కానీ కాదు, చాలా మంది మంచి ప్రిడిక్షన్ కూడా చెప్తాను అనమాట.
అగో
అందరికీ మంచి విన్ అవుతుంది, వాళ్ళతో పాటు నేను కూడా విన్ అయ్యి డబ్బులన్నీ సేవింగ్ చేశాను.
విన్ అవుతాను రాట, వాళ్ళతో పాటు విన్నింగ్ కూడా అవుతాను రాట. బాబా బాబా బాబా
సేవింగ్ చేసి ఇదిగో నీకు ఫార్టీ థౌసండ్ ఇచ్చాను. సో మళ్ళీ కూడా నేను ఆడుతున్నా కూడా నేను కూడా.
సరే, మళ్ళీ సంపాదించి నేను మళ్ళీ షాపింగ్ అడుగుతాను మీకు.
ఏందా ఇదే? ఇదేందా ఇదే ఇదేంది?
ఓకే గైస్, చూసారు కదా.
ఇది ఎన్నడు చూడలే నేను.
సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే మన బయో కింద పెట్టనమాట. సో వెళ్ళి లేరుగా వెళ్ళి
ఆగో మన టెలిగ్రామ్ ఛానల్ కింద నాట బయోలా లింక్ పెట్టినాట, మీరు ఓపెన్ చేయరు ఇప్పుడు, సంకనాకపోవాలి మీరు ఇప్పుడు.
తీసుకోండి, ఆడి మంచిగా విన్ అవ్వండి. చాలా మంది కూడా విన్ అవుతున్నారు కూడా. ఒకరు విన్ అవ్వకపోతే హ్యాపీగా మీరు బయటకు వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే బయటకు వెళ్ళరు, మంచిగా విన్ అవుతున్నారు. మనం నేను చెప్పే ప్రెడిక్షన్.
ఒకట్లా విన్ అయిపోయిండ్రాట, చాలామంది విన్ అయిపోయారట. అక్కడికి అక్కడికి పోయిర్రు విన్ అయ్యి, యమున్ దగ్గర పోయిర్రు. ఈయన పెట్టిన గేమ్ లింక్ అలా పెట్టి విన్ అయ్యి అక్కడ పోయిర్రు, కథం చక్కగా యమున్ దగ్గర పోయిర్రు. ఇక ఇంకో పెద్ద మనిషి ఎట్లా చేస్తాడో, అబ్బా పెద్ద మనిషి మామూలు కాదయ్యా. ఇక ఆయన అయితే మొత్తం పుక్కిడి బంగారం వస్తుంది, మొత్తం పుణ్యానికి బంగారం వస్తున్నాడు కాదు, చెప్పేటట్లేదు కథ మొత్తం. ఇక ఈయన చెప్పేదైతే
కల్వకుంట్ల తారక రామారావు నువ్వు ఒక వేస్ట్ ఫెలో.
ఇక ఈయన ఈయన చెప్పేదైతే మామూలు లేదు కాదే రామశంకర. ఇంకొకసారి చెప్తాడు ఉచిత బంగారం. ఇక ఇంకో ఇంకోసారి చెప్తాడు, అబ్బా ఇంకొకసారి అయితే ఇక చెప్తాడు కదా, అబ్బా సూపర్ అయ్యా. ఆయన అయితే ఉచిత బంగారం పొందండి, పొందిన బంగారం మీరు దాచుకోండి, లక్ష లక్షలు సంపాదించుకోండి. ఉచితంగా బంగారం కావాలా? కావాలంటే ఇగో ఈ గేమ్ ఆడండి. అబ్బా అబ్బా సారు,
ఉచితంగా బంగారం కావాలా?
అబ్బా సారు ఎంత సూపర్ సార్ మీరు, మిమ్మల్ని నమ్ముకొని మేము ఆస్తులు అమ్ముకుంటాం సారు. నిజంగా మీరు మాకు కొంచెం మీరు హెల్ప్ చేయాలి సారు, ఇట్లా మా సం మా జీవితాలు సంగనాయిపోవడానికి మీరు కొంచెం హెల్ప్ చేయాలి సారు, మీకు పుణ్యం ఉంటుంది సారు. ఇక చూడు పెద్ద సారు, స్టార్ క్రికెటర్.
ఉచితంగా బంగారం కావాలా? అయితే ఎంపీఎల్ రమ్మీలోకి రండి. ఫ్రీగా ఎంపీఎల్ రమ్మీ ఆడి బంగారం గెలుచుకోండి. ఈ ఆట వ్యసనంగా ఉంటుంది.
ఎవ్వరు ఏంది ఇది? ఉచితంగా బంగారమా, పుక్కిడి బంగారమా, ఏ నుంచి వస్తుందా ఇది ఉచిత బంగారం అంటే? అబ్బా నాకు ఇప్పుడే కావాలి, చల్ ఇప్పుడే ఉచిత బంగారం ఇప్పుడే కావాలి, దానిలో జాయిన్ అవుతా. మీకు కూడా కావాలన్నా ఉచిత బంగారం? రేపు ఊళ్ళో ఎవరికన్నా పెళ్ళిలో పేరటం అయితే బిల్లల బిల్లలు కట్నం పెట్టడానికి ఉచిత బంగారం పనిచేస్తుంది. మీరు అందరు జాయిన్ కావాలి, ఇలా గుర్తుపెట్టుకోరు, జాయిన్ కావాలి, మీ జీవితాలు సంక్రాంతి పెట్టుకోవాలి మీరు.
ఇక మీరు ఆస్తులు అమ్ముకోవాలి, బాధపడకురి. మీ ఆస్తులు అమ్ముకోవాలి, అమ్ముకొని ఇప్పుడే ఇప్పుడే ఆస్తులు అమ్ముకొని డైరెక్ట్ మీ పిల్లల పుస్తకాలు అమ్ముర్రి, ఇప్పుడే మట్టెలు అమ్ముర్రి. ఇక వీలైతే నాన్న మనకు ఉంటాయి కదా మన బ్యాగులు, బీరువాలు, కూలర్లు గుదబెట్టి ఇగో ఇన్న జైన్ కాదు, జైన్ అయితే మీ జీతాలు సంగనాకపోతే చక్కగా పోతారు, విన్ అవుతారు. విన్ అయ్యి మన ఎమ్మున్ దగ్గర పోతారు. నిజంగా చూడిగో, అబ్బా సారు ఏం చెప్తాను సారు,
లేదా మానసికంగా ప్రమాదకరం. ఉచితంగా బంగారం కావాలా? అయితే
ఉచితంగా బంగారం కావాలా?
ఎంపీఎల్ రమ్మీలోకి రండి.
అగో ఎంపీఎల్ రమ్మిలోకి రండి.
ఫ్రీగా ఎంపీఎల్ రమ్మీ ఆడి బంగారం గెలుచుకోండి.
అగో ఎంపీఎల్ రమ్మి ఆడి ఉచితంగా బంగారం గెలుచుకోండి. కొడుకు సంచేది, ఏ బాబు సంచేది, సంచి పడుకో, సంచి రెడీ అయ్యి ఇప్పుడు ఎంపీఎల్ జాయిన్ అయితే ఉచిత బంగారం ఆడ. ఏ బాబు సంచిదే, సంచి పడకరా, రాలుతానే ఇగో అగో ఇవన్నీ ఆడతాను.
ఈ ఆట వ్యసనంగా ఉండవచ్చు.
గిది పరిస్థితి అయ్యా, జీవితాలు సంకనాకు పోనీర్చుకోకూరి. అర్థమైందా? కేవలం ఇది online betting, online game, online రమ్మీలు ఆడొద్దని చెప్పడానికే నేను ఇలా చేశాను. ఆడదామని చెప్పి ఎవరిని కించపరచలేదు బ్రదర్, నేను గుర్తుపెట్టుకోరి, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. నేను ఎవరిని కించపరచలేదు, నేను ఎవరిని దురుద్దేశంతో చూడలేదు. ఒకరి జీవితం నాశనం కావద్దు అనే ఉద్దేశంతో నేను ఇది చేయడం జరిగింది. గమనించుకోవాలా మీరు.